రేపే గురు పౌర్ణమి. వృశ్చిక రాశి వారికి అక్షరాలా జరిగే మార్పులు ఇవే. చీకొట్టిన వాళ్ళే కాళ్ళు మొక్కుతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి జీవితంలో రేపు వచ్చేటువంటి గురు పౌర్ణమి నుండి కూడా కొన్ని మార్పులు అయితే ఏర్పడబోతున్నాయి. ఈ మార్పుల వల్ల వృశ్చిక రాశి వారికి మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తిరిగి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. అలానే మిమ్మల్ని అవమానించిన వారు కానీ బాధ పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వారి తప్పు తెలుసుకొని మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు అడిగి మీతో బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ కోరుకోవడం జరుగుతుంది. ఈ రాశివారు ఆదాయ పరంగా మాత్రం ఈ మాసంలో విపరీతమైన ధనాదాయం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆకస్మిక ధనలాభం అనేది అధికంగా కనిపిస్తుంది. అలానే విందు వినోదాల్లో కూడా ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా వరకు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారంలో తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశివారు వ్యాపార పరంగా ఎవరిని కూడా ఎక్కువగా నమ్మరు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమను తాము ఎక్కువగా నమ్ముకుంటారు. ఇతరులపై ఆధారపడటం కానీ వారి సలహాల గురించి ఆలోచించడం కానీ అస్సలు ఇష్టపడరు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా పెట్టే చేయిగా ఉండాలనుకుంటారు కానీ ఎవరి దగ్గర కూడా ఆశించడానికి అస్సలు ఇష్టపడరు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాపారానికి సంబంధించి స్థల మార్పులు కానీ స్థలానికి సంబంధించి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార మార్పుకు అనువైన ప్రదేశం దొరకడం వల్ల వ్యాపారం గతంతో పోలిస్తే మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లలో ఇబ్బందులు ఉంటాయి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి ఒప్పందాలన్నీ జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు ఈ మాసంలో పరీక్షలకు సంబంధించి ఉత్తీర్ణత విషయంలో శుభవార్తలు వినబోతున్నారు.
ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్య పట్ల కూడా చాలా వరకు అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల్లో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కనిపిస్తుంది. చిన్నప్పటి నుండి కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం, తమకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్పడం ఈ రాశి వారికి ఎంతో ఆసక్తి. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించకపోవడం లేదా ఇతర వ్యక్తుల యొక్క ప్రవేశం కారణంగా కూడా వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి భార్యాభర్తల వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల వివాహ విషయంలో చాలా వరకు అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో దూరప్రాంత ప్రయాణాల విషయంలో అనుకూలమైన ఫలితాలే పొందుతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి కుటుంబ విషయంలో ఎంతో కాలంగా విడిపోయినటువంటి తోబుట్టువులతో మాటలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలను పూర్తి చేయడానికి ఈ సమయంలో పూనుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశివారు ఈ మాసంలో మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి. ఎవరికి కూడా విలువైన వస్తువులు అయితే ఇవ్వవద్దు. అలానే మధ్యవర్తులుగా ఎవరికి కూడా ఆర్థిక విషయాల్లో వ్యవహరించవద్దు. ఈ రెండు విషయాల్లో కనుక మీరు ఏమరపాటుగా ఉన్నట్లయితే విలువైన వస్తువులు కోల్పోవడం, రుణ భారాలు తగిలించుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగరీత్యా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఉద్యోగస్తులకి కోరుకున్నటువంటి ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా ఇంతకాలం మీరు పడినటువంటి కష్టానికి పై స్థాయి అధికారుల నుండి సరైన విధంగా గుర్తింపు అనేది రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగపరంగా విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో పై స్థాయి అధికారుల సహకారం ఆశించిన రీతిలో లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా మాత్రం వ్యక్తిగత విషయాలు ఉద్యోగ ప్రదేశంలో అస్సలు చర్చించవద్దు. అటువంటి వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది.
రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రాజకీయ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చాలా వరకు అనుకూలంగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళారంగ పరంగా మాత్రం చిన్న చిన్న వివాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది పేమెంట్ల విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పేమెంట్ల విషయంలో ఖచ్చితంగా వ్యవహరించుకోవడం మంచిది. కళారంగ పరంగా ఎంతో కాలంగా మీరు పడుతున్నటువంటి ఏవైతే వృత్తి సంబంధిత బాధలు ఉన్నాయో వాటి నుండి మాత్రం ఈ సమయంలో ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. ఈ మాసంలో ఎక్కువగా శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. మిమ్మల్ని వద్దు అనుకున్న వ్యక్తులు మరలా మీ దగ్గరకు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సంతానాన్ని విదేశాలకు పంపడానికి లేదా వారికి వివాహం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా మీరు సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. వృశ్చిక రాశికి సంబంధించిన వారికి నరదృష్టి ప్రభావం అనేది కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. స్నానం చేసే నీటిలో శనివారం రోజు అలానే అమావాస్య రోజుల్లో కల్లుప్పును వేసుకుని స్నానం చేయడం మంచిది. ఈ రాశి వారికి శివుని ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.